అందరికీ నమస్కారం అండి. నా పేరు విజయలక్ష్మి. నేను రైతు సాధికార సంస్థలో ఆరోగ్య పోషణ విభాగంలో ప్రాజెక్ట్ ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తున్నాను. ప్రస్తుతం మనం నారావారిపల్లిలో గౌరవనీయులు ముఖ్యమంత్రి వారి సొంత ఊరిలో ఉన్నాము, నారావారిపల్లిలోని. ఇక్కడ మనకి రెండు నెలల నుంచి ఆరోగ్య పోషణ కార్యక్రమాలు జరుగుతున్నాయండి. ఇక్కడ నెల క్రితం మనకి మౌనిష అనే ఎన్ఎఫ్ఎఫ్ని ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఆరోగ్య పోషణ కార్యక్రమాలన్నీ ఎలా చేసుకోవాలి, ఎలా జరుగుతున్నాయి, ఇంకా ఏమైనా మనం బెటర్గా చేయొచ్చా, ఛాలెంజెస్ ఏమున్నాయి అనేది ఒకసారి పరీక్షించడానికి మేము రావడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మౌనిష. ఇక్కడ హెచ్ఎన్ఎన్ఎఫ్ఎఫ్ గా నారావారిపల్లి క్లస్టర్ కి అలాట్ చేయడం జరిగింది. ఇక్కడ next three months action plan కి ఎంటీ సత్య గారిని అలాట్ చేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ త్రీ మంత్స్ లో మేము బాగా డెవలప్ చేసి చూపించడం, ఈ హెల్త్ అండ్ న్యూట్రిషన్ మోడల్ గా ఈ నారావారిపల్లిని చూపించడం అన్నది జరుగుతుంది. నేను జాయిన్ అయిన తర్వాత లాస్ట్ టూ మంత్స్ లో నా ఓన్ న్యూట్రీ గార్డెన్ నేను ప్లాట్ చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత దాన్ని చూసి ఇతర రైతులు కానీ ఇతర హౌస్ హోల్డ్స్ దాని గురించి డీటెయిల్ గా తెలుసుకొని వాళ్ళు కూడా వాళ్ళ సొంత స్థలంలో వేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించారు. ఇద్దరం కలిసి కంప్లీట్ ఈ నారావారిపల్లిని హెల్త్ అండ్ న్యూట్రిషన్ మోడల్ గా కంప్లీట్ గా చేంజ్ చేయడానికి కృషి చేస్తాము.
వచ్చిన మొదటి రోజు నుంచి ఇప్పటికీ వారం రోజులు అయింది. వచ్చిన వారం నుంచి మేము ప్రస్తుతం హౌస్ హోల్డ్స్ అందరినీ కలిసి వాళ్ళ ఆరోగ్య పోషణ కార్యక్రమాల్లో ఏమేం కార్యక్రమాల్లో వాళ్ళు పార్టిసిపేట్ చేస్తున్నారు, ఎలా దాన్ని వాళ్ళు ఆచరిస్తున్నారు, ఇంటికి వెళ్ళాక వాళ్ళకి ఏమైనా మార్పులు గమనిస్తున్నారా లేదా అనేది బేస్ లైన్ అసెస్మెంట్ చేయడం జరిగింది.
నమస్కారం అండి. మాది నారావారిపల్లి, తిరుపతి జిల్లా. నా పేరు శ్యామల. నేను నాగశక్తి గ్రూప్లో లీడర్గా ఉన్నాను. నేను కొద్దిగా ఒక ఐదు సెంట్లు సూర్యమండలం వేసినాను. ఆ సూర్యమండలంలో చాలా బాగుంది పొలం పండిస్తే. ఆ సూర్యమండలం బెడ్లు వేసి ఇచ్చినారు వచ్చి వాళ్ళు, ప్రకృతివ్యవసాయం చేసేవాళ్ళు చేసిచ్చి వాళ్ళు బెడ్లు వేసిన దానివల్ల ఆ బెడ్లలో తవ్వేదానికి కానీ నీళ్లు పారేదానికి కానీ చాలా బాగుంది. ఆకుకూరలు నాలుగు రకాలు, గడ్డ జాతి, తీగ జాతి అన్నీ వేసున్నాము. దాంట్లో పంట ఎంత బాగా వస్తుందో తెలిసి ప్రతి ఒక్కరికి తెలియజేయాలని అనుకుంటున్నాను నేను.
అయితే దానివల్ల నీళ్లు పారేది కానీ సూర్యమండలంలో కలుపు తీసేదానికి కానీ అన్నిటికీ చాలా బాగుంది. ప్రతి ఒక్కరూ ఈ ఈ విధానం ఫాలో అవ్వచ్చు.
సో అదేవిధంగా ఆరోగ్య పోషణ కార్యక్రమంలో భాగంగా ఇన్స్టిట్యూషన్ సప్లై కూడా ఒకటి జరుగుతుందండి. స్కూల్స్లో కానీ, హాస్టల్స్లో కానీ, అంగన్వాడీస్లో కానీ ప్లేస్ ఉన్న వాళ్ళకి న్యూట్రీ గార్డెన్ గ్రౌండ్ చేసుకొని అక్కడ పండే కూరగాయలు, ఆకుకూరలు వాళ్ళు తినే విధంగా ప్లాన్ చేస్తున్నాము. ఎవరికైతే ప్లేస్ లేదో, రైతు ఎవరైతే కూరగాయలు అవి పండిస్తున్నారో వాళ్ళ ద్వారా సప్లై చేసే విధంగా కూడా ఐదు వివోల్లో కూడా ఉన్న స్కూల్స్లోనే, అంగన్వాడీస్లోనే అక్కడ ఉన్న సిబ్బందిని కలిసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అందరూ కూడా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. అందరూ న్యూట్రీ గార్డెన్స్ ప్లేస్ ఉన్న వాళ్ళు న్యూట్రీ గార్డెన్ వేసుకుంటామంటున్నారు. ఎవరికైతే ప్లేస్ లేదో కంపల్సరీ ఐసీఆర్పి దగ్గర నుంచి కానివ్వండి, లేదా రైతు దగ్గర నుంచి కానివ్వండి, కూరగాయలు తీసుకోవడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు. నెల నెల చేస్తున్న ఆరోగ్య సంబరాల్లో కూడా వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తాము, పిల్లల్ని ఇస్తాము, అవేర్నెస్ అందరికీ ప్రకృతి వ్యవసాయం మీద అవేర్నెస్ కలుగుతుంది అంటే అంతకన్నా సంతోషం లేదని వాళ్ళు కూడా సంతోషం వ్యక్తపరిచారు. చిరుధాన్యాలుండగా చిరుతిళ్ళు దండగా, చిరుధాన్యాలుండగా చిరుతిళ్ళు దండగా.
నమస్కారము. నారావారిపల్లి పక్కన శేషాపురంకి సంబంధించింది కందురువాలపల్లిలో మేము అంగన్వాడీ సెంటరు. మల్లీశ్వరి నా పేరు. వేదవతి మేడము గింజలు అవన్నీ ఇచ్చి మాకు వేసుకోమని చెప్పారు. మాకు ప్లేస్ లేదు, కానీ గోతాల సంచులల్లో వేసుకుందాము, నేనుంటాను సహాయంగా అనేసి ఆమె చెప్పింది. ఆమె వచ్చి మట్టి అంతా తవ్వి నాకు సహాయంగా ఆమె అన్ని గింజలు ఒక్కొక్క కూరగాయలు ఒక్కొక్క ప్రకృతి వ్యవసాయంతో ఏమి మందులు గింజలు ఏమీ లేకుండా గోని సంచులు పెట్టి దాంట్లో సిర్రాకు ఒక దాంట్లో తోటకూర, పాలకూర, టమాటాలు, మరి అన్ని రకాలు వేసినాము. మేడం వాళ్ళు వచ్చారు. చపాతీ ఎలా తయారు చేసుకోవాలో చెప్పారు. బీట్రూట్ క్యారెట్తో చపాతీ చేశారు. మునగాకు పప్పు అవన్నీ చేశారు. పిల్లలకి ఇలా చేసి పెట్టాలి, గర్భవతులు బాలింతలు అందరికీ చేసి ఇలా పెట్టాలి అని కూడా చెప్పారు. వేదవతి మేడం గారు ఆమె పండించిన కూరగాయలు కూడా మాకు అప్పుడప్పుడు దినం మార్చి దినం కూడా మాకు తెచ్చి ఇస్తూ ఉంటుంది, పెట్టుకుంటూ ఉంటాము. మేమైతే కూరగాయలన్నీ వేసుకుంటూ ఉంటాము. మౌనిషా గారు కూడా వచ్చి వారానికి ఒక్కసారి, పోయిన వారం వచ్చి రాగి పిండితో చిక్కీలు ఎలా చేయాలి చేసి చూపెట్టినారు. అందరికీ మేము పంచిపెట్టాము పిల్లలకి. గర్భవతులు బాలింతలు అందరూ కూడా వచ్చి విన్నారు. అలాగే మేము చేసుకొని తింటాము అనేసి చెప్పేసిపోయినారు. ఆమె అయితే వారానికి ఒకసారి వచ్చి మాకు రకరకాలుగా చేసి పెడతా ఉండాలి.
ఇక్కడ ఐదు వివోలో ఉన్న గార్డెన్స్ కూడా మేము విజిట్ చేయడం జరిగింది. ఎన్ఎఫ్ఎఫ్ఏ ఓన్గా గార్డెన్ అక్కడ గ్రౌండ్ చేసుకొని మిగతా గ్రామస్తులు కూడా దాన్ని ఒక డెమో లాగా చూపిస్తున్నారు. అది బాగా అనిపించింది. ఇంకొకటి ఆ, ఆమెను చూసుకొని ఒక ముగ్గురు రైతులు కూడా మనకి రౌండ్ మోడల్ న్యూట్రీ గార్డెన్ అనేది వేశారు. అలానే నిన్ననే ఆ, ఒక ఒక రోజు క్రితం మేము కమ్యూనిటీ న్యూట్రీ గార్డెన్ అనేది కూడా గ్రౌండ్ చేయడం జరిగింది. సో గ్రామాల్లో ప్రస్తుతం ఉన్న స్థితిలోని అందరికీ ప్లేసెస్ అవైలబుల్ గా ఉండవు కాబట్టి ఉన్న ఎవరికైతే ten cents twenty cents place ఉందో అక్కడే కూరగాయలు ఆకుకూరలు పండించి మిగతా రైతులకు సప్లై చేసిన విధంగా అయితే మనం ఫెసిలిటేట్ చేయగలిగితే తొందరగా అందరూ ముందుకు రావడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అలాగే మనకి ఆ, శేషాపురంలోనే అలా ఇంట్రెస్ట్ చూపించడం వల్ల అక్కడ మేము గ్రౌండ్ చేయడం జరిగింది. సో అలా అందరూ రైతులు ముందుకు వస్తున్నారు, చాలా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇక్కడ పరిస్థితి చూస్తుంటే యాక్టివిటీస్ అన్ని ముందుకు పాజిటివ్ గా తీసుకెళ్ళడానికి పాజిటివ్ ఎన్విరాన్మెంట్ అయితే కనిపిస్తుంది. అలాగే మరి ముఖ్యంగా ఇక్కడ మన సంఘాల ద్వారానే మనం ఏ కార్యక్రమాలను చేయాలి కాబట్టి సంఘాలను కూర్చోబెట్టి గ్రా- సంఘంలో ఉన్న అందరికీ కూడా చెప్పి తొందరగా అవేర్నెస్ ఇచ్చి ఈ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళడం అనేది మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్తున్నాము. Thank you.